క్యాలరీస్ కంపెనీ ప్రతి టన్నుపై పై ఇరవై పెన్ ఫండ్ కి కేటాయించేందుకు అంగీకరించేదాకా పోరాడిన ఎంపీ వంశీకృష్ణ కిక్కు గౌరవిస్తూ గోదావరి కనులు వారి చిత్రపటానికి విజయ్ కుమార్ ఆధ్వర్యలో కాంగ్రెస్ కార్యకర్తలు పాలాభిషేకం చేస్తారు

రిటైర్ కార్మికులకు ఐదు వందల నుంచి పదిహేను వందల మాత్రం పెన్షన్ పెన్షన్ ఇచ్చే అధికారం ఉంది ఈ వంశీ గారు మొన్న పార్లమెంటులో మాట్లాడుతూ ఖచ్చితంగా రిటైర్ కార్మికులకు అందరికీ మంచికి పదివేల రూపాయలు పెన్షన్ విధానం తీసుకురావడం కోసం పార్లమెంట్లో గలమిప్పి పోరాటం చేయడం జరిగింది అదేవిధంగా సింగరేణి వ్యాప్తంగా ఈ గోదావరి పారిశ్రామ ప్రాంతమైన పదమూడు డీజిల్లలో ఒక టన్నుకు ఇంజనీరిని ఉత్పత్తి చేసే బొగ్గు టన్ను పైన ఇరవై రూపాయలు అంటే సుమారు నూట నలభై లక్షల కోట్ల రూపాయలు నూట నలభై కోట్ల రూపాయలు ఈ పా ఈ కార్మికుల పండుకు కార్పొరేట్ ఫండ్కు ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా కార్మికులకు ప్రతి సంవత్సరం వెయ్యి పదివేల రూపాయలు పింఛన్ విధానం రావాలని గడ్డం వలసిస్తారు పార్లమెంట్లో పోరాటం చేసినందుకు ఈరోజు చవరస్తలో వారికి కాంగ్రెస్ నాయకులు మా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది